అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి తిరుమల బ్రహ్మోత్సవాలు ప్రారంభం సందర్భంగా తిరుమల బ్రహ్మోత్సవాల ప్ర ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాము. ఈ వేడుకలను ఎప్పుడు ఎలా నిర్వర్తిస్తారనే విషయాల గురించి తెలుసుకుందాము. ప్రపంచ వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఇష్టమైన దేవుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అందుకే ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు తిరుమల గిరులన్నీ గోవింద నామస్మరణతో మారుమోగుతూ ఉంటాయి. పురాణాల ప్రకారం ఏడు కొండలపై వెలసిన వెంకన్న స్వామిని సేవించుకోవడానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మోత్సవాలను ప్రారంభించారని, ఇది సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్నాయనే దానికి కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు ప్రతి నెల ఈ ఉత్సవాలు జరిగేవని, కానీ ఇప్పుడు ఏడాదికి ఒకసారి దసరా నవరాత్రుల సమయంలో జరుగుతున్నాయి. దసరా నవరాత్రుల సమయంలో జరుగుతున్నాయి. అప్పటి నుంచి స్వా స్వామివారి ఆదేశం ప్రకారం వెంకటేశ్వరుని సన్నిధిలో ఆవిర్భవించిన కన్యామాసం శ్రవణ నక్షత్రం పూర్తయ్యే లోపు తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. అలా ప్రతి ఏటా తిరుమలలో సాంప్రదాయబద్ధంగా సాలకట్ల బ్రహ్మోత్సవాలని నిర్వహిస్తారు. అప్పటి నుంచి నేటి వరకు ప్రతి ఏటా ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా కోయిల ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ సమయంలో దేవాలయంలోని ఆనంద నిలయం నుంచి ప్రారంభించి స్వర్ణ తలుపు వరకు ఉపలయాలు ప్రసాదాలతో పాటు ఆలయ ప్రాంగణంలోని గోడలు, పూజా సామగ్రి, పైకప్పు శుద్ధి చేస్తారు. మరోవైపు ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారి వాహనాలకు ఎంతో విశిష్టత ఉంది. వైశాఖాన ఆగమనంలోని క్రతువులలో అంకురార్పణం చాలా కీలకమైనది. ఏదైనా ఉత్సవాన్ని ప్రారంభించే ముందు అది పూర్తిగా విజయవంతం కావాలని కోరుకుంటూ స్వామివారిని ఆరాధించేందుకు అంకురార్పణం నిర్వహిస్తారు. శ్రీవారి సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనులను వారి ఆలయానికి నైరుతి మూలలో ఉన్న వసంత మండపానికి ఊరేగింపుగా వెళ్తారు. అక్కడ భూమాతకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఆ మట్టిలోని నవధాన్యాలను నాటుతారు. అందుకే ఇది అంకురార్పణం అయింది. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజు ధ్వజారోహణం కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం స్వామివారికి ఏడు తలలున్న పెద్ద శేష వాహనంపై ఊరేగిస్తారు. రెండో రోజు ఐదు తలలు ఉండే చిన్న శేష వాహనంపై, అదే రోజు రాత్రి స్వామివారి హంసవాహనంపై విహరిస్తారు. మూడో రోజు సింహవాహనం సేవ, ముత్యాల పందిరి వాహనంపై ఊరేగింపుగా కన్నుల విందుగా సాగుతుంది. నాలుగో రోజు కల్పవృక్ష వాహనంపై, ఐదో రోజున మోహిని రూ మోహిని రూపంలో పల్లకిపై ఊరేగిస్తారు. ఆరో రోజున హనుమంత వాహనంపై, ఏడో రోజున సూర్యప్రభ వాహనంపై, ఎనిమిదో రోజున అశ్వవాహనంపై, తొమ్మిదో రోజున చక్రస్నాన వేడుకలతో బ్రహ్మోత్సవాలు వేడుకలు ఘనంగా ముగుస్తాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.